హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో డోలా పౌర్ణమి సందర్భంగా శ్రీకాకుళం జిల్లా శ్రీకూర్మంలో శ్రీ కూర్మనాథుని క్షేత్రంలో ప్రతి సంవత్సరం జరుగుతున్న డోలా పౌర్ణమి యాత్ర గురించి తెలుసుకుందామండి. చూడండి, ఈ యాత్ర చూడడానికి కన్నుల పండుగగా ఉంటుంది. ఈ యాత్ర 3 రోజులు ఉంటుందండి. మొదటి రోజు కామదహనం అండి, అంటే మక్క కాలుస్తారు. రెండో రోజు పడియా అంటే సముద్ర స్నానం. మూడో రోజు డోలోత్సవం అండి. దీంట్లో ముఖ్యంగా మొదటి రోజు ఏమిటంటే ఉత్సవ విగ్రహాలని మగ కాల్చిన స్థలం వద్దకు ఊరేగింపుగా తీసుకొని వచ్చి వాటిని వాటి వాటి ప్లేసుల్లో ఉంచుతారండి. తర్వాత హోమం కాలుస్తారు. చివరిగా మకను ముహూర్తం సమయానికి కాలుస్తారండి. ఈ మకను మనకి కొబ్బరి రేకులతో తయారు చేస్తారండి. తర్వాత ముహూర్త సమయానికి కాలుస్తారు. ఈ మక ఎటువైపు పడుతుందో అటువైపు వర్షాలు ప్రభావం ఉంటుందని అంటారండి. తర్వాత ఈ మక చుట్టూ దేవుని విగ్రహాలను చూపిస్తున్న విధంగా ఊరేగింపుగా మగ చుట్టూ తిప్పిన తరువాత ఊరేగింపుగా తీసుకొని వెళ్ళి కూర్మనాథ క్షేత్రానికి తీసుకొని వెళ్ళి అక్కడ ఉంచుతారండి. మగ కాల్చిన తర్వాత రోజు చేసే స్నానాలని మగ స్నానాలు అంటారు. తర్వాత రోజు దేవుణ్ణి సముద్ర స్నానానికి తీసుకెళ్తారండి. దేవుడు సముద్ర స్నానం చేసి వెళ్ళిన తర్వాత ప్రజలందరూ స్నానాలు చేస్తారు. ఆ స్నానాలని సముద్ర స్నానాలు అంటారండి. అదే పడియా. మూడో రోజు డోలోత్సవం అండి. ఈ విధంగా ఇది.